హలో అండి, welcome to Saritha world. కొత్త సంవత్సరంకి కొత్తగా వంట ఏదైనా చేద్దామని చెప్పి నేను jamakayaతో హల్వా చేశానండి. ఇది చాలా చాలా బాగుంది. నోట్లో వెన్నలా కరిగిపోతూ కొత్తగా డిఫరెంట్ టేస్ట్తో ఉంది. కొత్తగా ఏమైనా టేస్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. మామూలుగా ఎవరికైనా సరే ఖచ్చితంగా నచ్చుతుంది. అలాగే jamakayamasala కూడా చేశాను, చాలా చాలా బాగుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేస్తే రెండు ఐటమ్స్ కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ నేను పెద్దవి జామకాయలు 4 తీసుకున్నాను. 2 మసాలా కోసం, 2 హల్వా కోసం. వీటిని నీట్గా కడిగి 2 జామకాయల్ని తురుముకోవాలి. అంటే కొంచెం చిన్న హోల్స్ కాకుండా ఇలా పెద్ద హోల్స్ ఉన్న దాంతో తురుముకోండి. తురుముకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉందనుకున్న వాళ్ళు జామకాయల్ని కట్ చేసుకుని మిక్సీలో కొంచెం కోర్స్గా, మరీ మెత్తగా కాకుండా కోర్స్గా మిక్సీ పట్టుకోవచ్చు. ఇలా అయినా చేసుకున్న బాగుంటుంది. ఇలా తురుముకున్న దాన్ని కొలిచి పెట్టుకోండి. నేను తురుముకున్నది 2 కప్పులు అనేది నాకు అయింది. నేను కొలిచే వీడియో అనేది తీయలేదు. ఇలా జామకాయని గింజలు కాకుండా చుట్టూ ఇలా తురుముకోవడం వలన మనకి మధ్య మధ్యలో గింజలు తగలకుండా ఉంటాయి. ఒకవేళ గింజలు తగిలితే బాగుంటుంది అనుకున్న వాళ్ళు వాటిని కూడా తురుముకోవచ్చు. ఇలా తురుముకున్న తర్వాత పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి ఒక పెనం కానీ కడాయి కానీ పెట్టుకుని దాంట్లో ఒక 3 లేదా 4 ఎండుమిర్చి, ఒక అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ సోంపు వేసి కలుపుకోండి. ఇది అనేది ఈ మసాలా మనకి masalajamakaya కోసమని. అవి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత తీసి ఒక గిన్నెలో వేసి అదే కడాయిలోకి ఒక 2 స్పూన్ల నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని దాంట్లో కొన్ని జీడిపప్పులు, కొన్ని కిస్మిస్లు వేసి మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ స్వీట్ కోసం జీడిపప్పు కానీ అంటే డ్రై ఫ్రూట్స్ ఏవైనా కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటాయి. మీ దగ్గర ఉన్నదాన్ని బట్టి ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసి ఒక గిన్నెలో వేసుకుని అదే నెయ్యిలోకి మనం తురిమి పెట్టుకున్న జామకాయ తురుముని వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్నదైనా సరే తురుముకున్నదైనా సరే. వేసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఈ తురుమును అనేది కొంచెం మగ్గనివ్వాలి. కొంచెం మగ్గిన తర్వాత మనకి మధ్య మధ్యలో కలుపుకుంటూ చూపించే విధంగా ఇలా సాఫ్ట్గా కలర్ చేంజ్ అవుతుంది. ఇది ఇలా సాఫ్ట్గా అయినప్పుడు దీన్ని మొత్తం ఒకసారి ఇలా బాగా కలిపి కొంచెం వాటర్ మనకి అంత తగ్గినప్పుడు దీంట్లోకి తీసుకున్న 2 కప్పుల జామకాయ తురుముకి అరకప్పు పంచదార వేసుకుంటున్నాను. పంచదార ప్లేస్లో కావాలంటే బెల్లం కూడా వేసుకోవచ్చు. వేసిన తర్వాత ఇదంతా కలిసేటట్టు కలుపుకోండి. కొంచెం స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే పావు కప్పు అలా వేసుకోండి. ఎక్కువ తినేవాళ్ళు జామకాయ స్వీట్నెస్ని బట్టి ఎక్కువ తక్కువ చూసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు స్వీటు. ఇదంతా ఇలా కొంచెం లూజ్గా తయారైనప్పుడు దీంట్లోకి అర స్పూన్ ఇలాచీ పౌడర్, ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి అంతా కలిసేటట్టు కలుపుకోండి. దీంట్లోకి కొంచెం ఇది కలర్ఫుల్గా ఉండడం కోసం నేను హల్వాని కొంచెం గ్రీన్ ఫుడ్ కలర్ అనేది యూస్ చేస్తున్నాను. మీకు ఇష్టమైతే యూస్ చేయండి, లేదంటే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. వేసిన తర్వాత ఇదంతా ఇలా దగ్గర పడే వరకు కలుపుకుంటూ ఇలా దగ్గర పడినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది.
నెక్స్ట్ masalajamakaya కోసం అని చెప్పి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, జీలకర్ర, సోంపుని రోట్లో కానీ మిక్సీలో కానీ కొంచెం కోర్స్గా మిక్సీ పట్టుకోండి లేదా దంచుకోండి. ఈ మసాలాని కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకుని డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి 1 మంత్ పైన నిల్వ కూడా ఉంటుంది. ఇది మనం ఎప్పుడంటే అప్పుడు జామకాయలు తెచ్చుకున్నప్పుడు చేసుకోవచ్చు. నేను తీసుకున్న జామకాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. 2 జామకాయల్ని కట్ చేసిన తర్వాత టేస్ట్కి సరిపడినంత ఉప్పు, ముందుగా దంచి పెట్టుకున్న మసాలాని 2 స్పూన్లు వేసుకుంటున్నాను. అంటే ఒక్క జామకాయకి ఒక స్పూన్ చొప్పున. అలాగే అర స్పూన్ చాట్ మసాలా కూడా వేసుకుంటున్నాను. చాట్ మసాలా మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. అలాగే కారం అర స్పూన్ వేసుకుంటున్నాను. కారం మీకు కొంచెం స్పైసీగా కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. వేసి అంతా కలిపిన తర్వాత కొద్దిసేపు ఉన్న తర్వాత మనకి సాల్ట్లో నుంచి వాటర్ వచ్చి చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, టెంప్టింగ్గా చూడడానికే కాదు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా సాయంత్రం పూట చక్కగా పిల్లలకు కానీ మీరు కానీ సర్వ్ చేసుకొని తినండి. చాలా చాలా ఇష్టంగా తింటారు పిల్లలైతే. ఎవరికైనా నచ్చుతుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.